Praise the Lord. కీర్తన గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదవచనం. నా తల్లిదండ్రులు నన్ను విడచినను యెహోవా నన్ను చేరదీయును. జీవితంలో కొన్ని పరిస్థితులలో, కొన్ని దశలలో, కొన్ని కొన్ని తిరస్కరణ గుండా మనం వెళ్తూ ఉంటాము. దావీదు భక్తుడు కూడా తన జీవితంలో అనేక రకాల తిరస్కరణ గుండా వెళ్ళాడు. మానవ తిరస్కారాలు మనసుకు తీసుకోలేనంత గాయాన్ని కలిగించవచ్చేమో. అయితే దేవుడు అటువంటి తిరస్కరణ సహితము చేరదీసే దేవుడుగా ఉన్నాడు. అడుగడుగున తిరస్కారం వచ్చినప్పటికీ ప్రతి అడుగులో దేవుడు తను చేరదీసినటువంటి పరిస్థితులు దావీదు జీవితంలో కనిపిస్తాయి. తండ్రి సహోదరులు తిరస్కరించినప్పటికీ దేవుడు తనను ఎన్నుకొని రాజుగా పట్టాభిషేకం చేశారు. గొర్రెల తొట్టిలో ఉండవలసినటువంటి వ్యక్తిని ఘనమైన సింహాసనానికి దేవుడే ఎక్కించాడు. రాజుగా అభిషేకం చేసిన తరువాత పిల్లనిచ్చిన మామ సౌలు అడుగడుగునా తను తృణీకరిస్తూ అడుగడుగునా పోరాటాలు చేస్తూ వచ్చాడు. అయితే దేవుడు తన తరతరములను రాజ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. శరీర ఆకారాన్ని బట్టి, పుట్టిన పరిస్థితులను బట్టి, అలాగే పెంచబడుతున్నటువంటి పరిస్థితులను బట్టి వివిధ రకాలుగా మనుషులు తిరస్కరింపబడతారు. జబ్బు కళ్ళతో ఉండడం వలన తన భర్త యాకోబు ప్రేమకు లేయా నోచుకోలేకపోయింది. తిరస్కరింపబడిన లేయా జీవితాన్ని దేవుడు జోక్యం చేసుకుని ఆరుగురు కుమారులను ఒక కుమార్తెనిచ్చి ఆశీర్వదించాడు. తన కుమారుల గోత్రంలో నుండి యాజకులు, రాజులు రావడానికి దేవుడు కృప చూపించాడు. మానవ తిరస్కారాలలో దైవిక జోక్యము జోడైనప్పుడు ఎంత స్థాయికి దేవుడు ఆశీర్వదించగలడో మనం చూడగలుగుతున్నాము. తిరస్కరింపబడ్డామని మనం కృంగిపోవలసిన అవసరం లేదు. ఆ తిరస్కారాలు దైవిక జోక్యమైతే మానవ తిరస్కారాలన్నిటికీ ఒక మంచి పరిష్కారం దేవుడు అనుగ్రహిస్తాడు. తమందరికంటే యాకోబు యోసేపును ప్రేమించడం, అలాగే తమలోని లోపాలను యోసేపు అనుక్షణము తండ్రికి చేరవేయటం, భవిష్యత్తు విషయాలు గురించినటువంటి కలలను వివరించటం, ఇలాంటి విషయాలన్నిటికీ గాను యోసేపు ద్వేషింపబడ్డాడు. సహోదరుల చేత ఈ విధమైన తిరస్కరణకు గాను గోతిలో పడవేయటం, మిద్యానీయులకు బానిసగా అమ్మివేయబడటం, అలాగే చెరసాల పాలవటం, ఇవన్నీ కారణాలుగా కనిపించాయి. ఈ తిరస్కరణ మధ్య దేవుడు జోక్యం చేసుకుని యోసేపును ఎనభై సంవత్సరాలు ఐగుప్తుకే ప్రధానిగా, ప్రపంచానికే అన్నదాతగా దేవుడు మార్చాడు. మానవ తిరస్కారాలు జీవితాన్ని శూన్యపరచగా మహోన్నతుడైన దేవుడు కలగజేసుకొని సంపదగా దేవుడు మార్చాడు. కాబట్టి తిరస్కరింపబడుతున్నప్పుడు ఇంకా అయిపోయిందని కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఆ తిరస్కారాల మధ్యలో పని చేయగలిగే దేవుడి యొక్క జోక్యానికి అప్పగించగలిగితే దేవుడు వాటిని పరిహారం చేసి సంపదగా మారుస్తాడు. యేసు ప్రభుకు తిరస్కరణ తెలియనిదేమి కాదు. తన సొంత జీవితంలో కూడా యేసు ప్రభు తిరస్కరణ గుండా వెళ్తూ వచ్చాడు. కాబట్టి ఆయన తిరస్కరణ అంటే ఏంటో అర్థమవుతుంది. నువ్వు తిరస్కరింపబడుతున్నప్పుడు నేను అర్థం చేసుకోగలిగినటువంటి ఎవరైనా ఈ లోకంలో ఉన్నారంటే యేసు ప్రభు మాత్రమే. ఎంతమంది నేను తిరస్కరించినా ఆయన చేరతీస్తాడు. యేసు ప్రభు తిరస్కరించిన పరిస్థితులు ఎంతవరకు దారితీశాయంటే సాక్షాత్తు శిల్వ మరణం పొందేంత వరకు దారితీశాయి. అయితే మహోన్నతుడైన దేవుడు తన యొక్క రక్షణ ప్రణాళికలో సమస్తాన్ని కూడా స్వచ్ఛందంగా మానవ పాప పరిహారార్థమై తన రక్తాన్ని కార్చి యేసు ప్రభు మూడో దినమందు తిరిగి లేచాడు. ఈ రోజు ముల్లోక అధిపతిగా ఆయన ఉన్నాడు. అయితే తిరస్కారాలు మన జీవితాల్లో మనల్ని అక్కడ పెట్టే పరిస్థితులు కాదు, కానీ దేవుడు జోక్యం చేసుకుని మన స్థితిని పరిస్థితిని సంపూర్ణంగా మార్చి తన సంపూర్ణ ఉద్దేశాన్ని నెరవేర్చి ఎవరు ఊహించినటువంటి గొప్ప ఆశీర్వాదాలతో మన జీవితాన్ని నిలబెడతాడు. అట్టి కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించాలని, తిరస్కరింపబడుతున్న వారు తరగని ఆశీర్వాదాలు పొందుకుని క్రీస్తు కొరకు నిలబడాలని కోరుకుంటూ ఈ ముగిస్తున్నాను. May God bless you all.